అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సంకష్టహర చతుర్థి. సంకష్టహర చతుర్థి వచ్చేసింది. పౌర్ణమి వెళ్ళిన 4వ రోజు అనుకున్నాం కదా. అసలు ఇది ఎప్పుడు ఉంది అంటే రేపు శనివారం నాడు 14వ తారీఖున 2:32 తర్వాత వస్తుంది చవితి. మరి సంకష్టహర చతుర్థి అంటే మనం సామాన్యంగా ఎప్పుడు చేస్తాం? ప్రదోష వేళలో చతుర్థి తిథి ఉంటే గనక సంకష్టహర చతుర్థి చేస్తాం కదా. ఇప్పుడు ఈ శనివారంతో కూడినటువంటి సంకష్టహర చతుర్థికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అంటే ఇలాంటి సంకష్టహర చతుర్థి నాడు చెయ్యాలి. మామూలుగా జూన్ 14వ తేదీన జ్యేష్ఠ మాసంలో శనివారం నాడు కలిసి వచ్చినటువంటి సంకష్టహర చతుర్థి నాడున మన కష్టాలన్నీ తొందరగా తొలగిపోతాయి. అటువంటి సంకష్టహర చతుర్థి వదులుకోకూడదు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా ప్రతి నెల వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి కనుక చేస్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి అనుకునే వాళ్ళు, అనేవాళ్ళు, అన్నవాళ్ళు నేను చాలా మందిని చూశాను. నేను కూడా చేశాను. అంటే చతుర్థి పూజ అన్నది చాలా మంచిది. అందులో సంకట పేరులోనే ఉంది, సంకటాలన్నీ అంటే కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏదైనా కావచ్చు, అవన్నీ తొలగిపోయేటటువంటి అద్భుతమైనటువంటి రోజు. సరే, అయితే గణపతిని ఎలా పూజించాలి, విధి విధానాలు ఏంటి, శనివారంతో కూడినటువంటి ఈ సంకష్టహర చతుర్థికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి? ఈ సంకష్టహర చతుర్థి రోజు ప్రదోష వేళలో చతుర్థి ఉంది కాబట్టి మామూలుగా ఉదయాన్నే లేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు జల్లుకుని బయట ముగ్గు వేసుకుని సంకష్టహర పూజ ప్రారంభానికి ముందు మీరు ఇవన్నీ చేసుకోవాలి. గణపతిని ఎప్పుడైనా పూజించాలంటే గరిక ఒకటి సిద్ధం చేసుకోవాలి. ఎర్రటి పుష్పాలు ఏవైనా సరే, ఎర్ర గులాబీలు, ఎర్ర మందారాలు, ఎర్ర గన్నేరు పూలు ఏవైనా సరే సిద్ధం చేసుకోవాలి. జిల్లేడు పువ్వులు, ఎర్ర జిల్లేడు కానీ తెల్ల జిల్లేడు కానీ సిద్ధం చేసుకోవాలి. జిల్లేడు పువ్వులు అంటే గణపతికి చాలా ఇష్టం. అలా గణపతికి ముందర ప్రమిదిలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె అయినా సరే, కొబ్బరి నూనె గణపతికి చాలా ఇష్టమైనది, నువ్వుల నూనె సరే ఏదైనా సరే 5 ఒత్తులతో దీపారాధన చెయ్యండి. దీపం వెలిగించగానే ముందుగా దీపారాధనకి ఒక నమస్కారం చేసుకుని చక్కగా దీపారాధన కుంకుమ బొట్లు పెట్టి అక్కడ పుష్పం పెట్టి కాస్త అక్షతలు వేయండి. పసుపు అక్షతలు ఎప్పుడూ కూడా పూజ గదిలో ఉంచుకోవడం చాలా శ్రేయస్కరం. అలాగే గణపతి పటం ముందు ఎర్రటి గుడ్డపరిచి దాంట్లో 3 గుప్పెళ్ళ బియ్యం పోసి 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, ఒక పైసా లేదా 11 రూపాయలు నాణ్యం పెట్టి దాన్ని చక్కగా మూట కట్టి గణపతి ముందు పెట్టి ఆ రోజంతా అలాగే ఉపవాసం ఉండాలి. పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండాలి. సాయంకాలం ప్రదోష వేళ చంద్రుడు వచ్చాక చుక్కల్ని చూసేంత వరకు ఉపవాసం ఉండాలి.
ముడుపు కడతాం కదా, ముడుపు కట్టినప్పుడు మనసులోనే మీకున్న కోరికలు, కష్టాలు, బాధలు అన్నీ స్వామివారికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. అంతేగాని ఫోన్ మాట్లాడుతూనో ఏదో ఆలోచిస్తున్నో కాదు. స్వామివారి మీదే, గణపతి మీదే మీ దృష్టి అంతా కేంద్రీకరించి ఆయనకి మన బాధలు, మన సంకటాలన్నీ చెప్పుకుంటూ ముడుపు కట్టి ఆ ముడుపుని అక్కడ పెట్టి ధూపదీప నైవేద్యాలు ముడుపుకు కూడా సమర్పించి కాసేపు ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని యథాశక్తి 108 సార్లు, 1008 సార్లు మీరు జపించే దాన్ని బట్టి ఫలితం కూడా అంత తీవ్రంగానే ఉంటుంది. ఆ ధూపం వేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం చేసుకున్నాక ధూపదీప నైవేద్యాలు సమర్పించాక మరి వినాయకుడికి బెల్లం ముక్కో, అటుకులు, బెల్లమో మీ ఇష్టం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టచ్చు. 5 అరటి పళ్ళైనా పర్వాలేదు, కొబ్బరికాయ అయినా పర్వాలేదు, ఏదైనా నైవేద్యం పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్నాక సాయంకాలం కూడా చక్కగా మామూలు స్నానం చేయండి. సార్ తల స్నానం అక్కర్లేదు. మామూలు స్నానం చేసి మీరు మళ్ళీ దీపారాధన చేసి పొద్దున్న ఉపయోగించిన దీపారాధన కుందులు ఉపయోగించద్దు, తీసేసి కడుక్కొని తెచ్చుకోండి. శుభ్రం చేసుకుని తెచ్చుకున్నటువంటి దీపారాధన కుందులలో పొద్దున్నలాగా ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ పోసి 5 ఒత్తులతో దీపారాధన చేసి మళ్ళీ యథావిధిగా మీకు తోచినట్టుగా గం గణపతి నమః అన్న నామాన్ని మీరు 108 సార్లు జపించండి. ముడుపు కట్టారు కదా, ఆ ముడుపు కట్టినటువంటి బియ్యాన్ని తీసుకుని చక్కగా పరమాన్నం వండేసి ఆ నైవేద్యంగా స్వామివారికి సమర్పించి ఇంట్లో అందరూ కూడా నైవేద్యకోవాలన్నమాట. గరికంటే చాలా ఇష్టం అని చెప్పాను కదా, గరికని మనకి షోడశ నామావళి ఉంది కదా, గణపతి షోడశ నామావళి చదువుతూ గరికతో పూజ చేయండి. గణపతి షోడశ నామావళి మళ్ళీ రెండోసారి చదువుతూ జిల్లేడు పూలు కూడా తెచ్చుకున్నారు కదా, జిల్లేడు పూలతో పూజ చేయండి. ఇంకా ఏమైనా పూలు మిగిలిపోతే మళ్ళీ మూడోసారి గణపతి యొక్క షోడశ నామావళి చదువుతూ పూజ చేయండి. మీ మనసులో కోరిక చెప్పుకోండి, మీ సంకటాలన్నీ తీరాలని చెప్పి గణపతిని ప్రార్థించండి. ఖచ్చితంగా చాలా మందికి తీరింది. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సంకష్టహర చతుర్థి నాడు కానీ బుధవారం నాడు కానీ మీరు గణపతికి గరిక వేసి నమస్కారం చేసిన అఖండమైనటువంటి పుణ్యం వస్తుంది. సంకష్టహర చతుర్థి నాడు సాయంకాలం పూజ అవుతోంది కదా, మీరు ఏం చేస్తారంటే ఈ లోపల యాలకుల మాల సిద్ధం చేసుకోండి. 11 యాలకులు కానీ 21 యాలకులు కానీ. గణపతికి 21 అంటే ఇష్టం కాబట్టి 21 యాలకుల్ని మాలగా చేసి ఆ గణపతి యొక్క చిత్రపటానికి వేయండి. పూజ అంతా పూర్తయిపోయి మీ ఉపవాస దీక్ష కూడా విరమించాక అప్పుడు ఆ గణపతికి వేసినటువంటి ఆ మాలను తీసుకుని మీ ఇంట్లో డబ్బులు పెట్టుకుంటే బీరువాలో కానీ మీ డబ్బులు పెట్టుకుంటే పర్సులో కానీ పెట్టుకోండి. అఖండమైనటువంటి ధనయోగం కలిగి తీరుతుంది. ఉపవాసం ఉన్న వాళ్ళైతే ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఎటువంటి మాంసాహారానికి వాటికి దూరంగా ఉండాలి, అవన్నీ తెలిసినవే. మరి పూజ చేయలేని వాళ్ళు ఏం చేయాలి? ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి? ఉపవాసం ఉండలేని వారు మామూలుగా మీరు ఉల్లి వెల్లుల్లి వదిలేసేయండి, మాంసాహారానికి దూరంగా ఉండండి. మీరు ఈ సంకష్టహర చతుర్థి పూజ చేసుకోలేకపోతే కనీసం వినాయకుడు పటాన్ని ఎర్ర మందార పూలతో అలంకరించి స్వామివారి ముందు దీపారాధన చేసి 2 దీపపు కుందులతో దీపారాధన చేసి ఓం గం గణపతియే నమః అన్న మంత్రాన్ని 108 సార్లు అంతకంటే ఎక్కువగానే జపించి మీరు నమస్కారం చేసుకుని ధూపదీప నైవేద్యాలు పెట్టుకుని వచ్చేసినా కూడా గరిక వేయడం మర్చిపోవద్దు. గరిక అన్ని సంకటాలను దూరం చేస్తుంది. గణపతికి ఇష్టమైనటువంటి గరికని మీరు 21 గరికలు తీసుకురండి. లెక్క పెట్టి మనం పూజ చేయట్లేదు కదా, అందుకని ఈ రకంగా గణపతిని సంతృప్తి పరచాలన్నమాట. 20 గణపతి ఆలయానికి వెళ్ళడం, 11 ప్రదక్షిణలు చేయడం, అప్పుల సమస్యలతో బాధపడేవారు గణపతి ఆలయానికి వెళ్ళి అక్కడ కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. వీలైతే కొబ్బరి దీపాన్ని వెలిగించినా కూడా మీ కష్టాలన్నీ పోతాయి అన్నమాట. భార్యాభర్తల మధ్య కలహాలు పోవాలి అంటే గణపతికి నైవేద్యంగా 5 అరటిపళ్ళు సమర్పించండి. దరిద్రం పోవాలి, డబ్బు సమస్యలన్నీ పోవాలి, అనవసరపు ఖర్చులన్నీ పోవాలి అని అనుకునే వాళ్ళు, అష్టదరిద్రాలు తొలగిపోయి ఆర్థికంగా మనకి కలిసి రావాలి అని అనుకునే వాళ్ళు ఎర్రటి గుడ్డలో నిమ్మకాయని చుట్టేసి దాన్ని మీ ఇంటి ప్రధాన సింహద్వారానికి ఒక మూల కట్టేయండి. దోషంతో ఇబ్బంది పడేవారు, శని దోషాలతో బాధపడేవారు ఈ సంకటహర చతుర్థి నాడు జమ్మి చెట్టు చుట్టూతా 5 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.